ఆంజనేయ వరద గోవింద, రాధికారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. పేరు పేరు పాపిరెడ్డి గారు వాళ్ళు ఈ పుణ్యకాలఘట్టంలో 100 రూపాయలు మనస్ఫూర్తిస్తూ కానుకలు సమర్పించారు. వారికి ఆయన ఆరోగ్యాన్ని ప్రసాదించి ఆశీర్వదించాలని చెప్పి అమ్మవారిని కోరి ప్రార్థిస్తున్నాం భక్తులారా. జై శ్రీమద్ రమారమణ గోవింద. అయితే ఈ జమదగ్ని మునీంద్రుల వారి దగ్గర ఒక కామధేనువు ఉంది భక్తులారా. ఆ కామధేనువును హరిహరుడు అనేటటువంటి మహారాజు అడుగగా నేను ఇవ్వను అని చెప్పి ఆయన తిరస్కరించాడు. ఒక మునీంద్రుడై ఉండి రాజునైనటువంటి నా మాట కాదని తిరస్కరించాడు కనుక నిన్ను ఊరకనే వదిలిపెట్టనని ఆగ్రహంలో కూడి బ్రహ్మాండముగా ఆ యొక్క ఆశ్రమం పైన దాడి చేసి జమదగ్ని మునీంద్రుడిని చంపేశాడు భక్తులారు. అలా చంపి గోవును తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పటికి అరణ్యంలో యజ్ఞం కోసం దర్భలు కోస్తున్నాడు పరశురాముడు. ఈ యొక్క జమదగ్ని మునీంద్రుడు పడిపోగానే ఆయన యొక్క శరీరం పైన పడి బోరున ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ నా భర్త చచ్చిపోయాడు, నా భర్త చచ్చిపోయాడు, నా భర్త చచ్చిపోయాడని 21 సార్లు గుండెలు బాదుకుని ఏడ్చిందట రేణుకాదేవి. ఆయన ఆశ్రమం అరణ్యంలో నుంచి ఆశ్రమానికి వచ్చేసరికి లెక్క పెట్టుకుంటూ వచ్చాడు ఆయన. 21 సార్లు గుండెలు బాదుకుందాయమ్మ. అందుకని చెప్పి ఆ తండ్రి గారు అలనాడు ప్రసాదించినటువంటి గండ్రగొడ్డను పుచ్చుకుని రాజలోకం పైకి దండెత్తుకుని వెళ్ళి రాజులందరినీ కూడా చంపి రాజలోకములో పురుషుడు అనేటటువంటి వాడు రాజు అనేవాడు లేకుండా అన్ని రాజ్యాలకు వెళ్ళడం, యుద్ధం చేయడం, రాజులను ఓడించడం, ఓడిపోయిన రాజును చంపేయడం, వాళ్ళ రాజ్యాన్ని తగలబెట్టేయడం. అందుకని చెప్పి చూడండి, ఎక్కడైనా ఏదైనా కాలిపోతూ ఉంటే పరశురామ ప్రీతి అయిపోయిందిరా అంటూ ఉంటారు. ఆయన ఆ విధంగా రాజ్యాల మీద దాడి చేసి ఆ రాజుల యొక్క రక్తాలతో 5 మడుగులు సృష్టించారు. వాటిలో శమంత పంచకములో ఉన్నారు భక్తులారా. ఆ రక్తపు మడుగులలో పితృదేవుడైనటువంటి జమదగ్ని మునీంద్రుడికి తర్పణం సమర్పించి ఆయన ఆత్మకు శాంతి కలిగించాడు. ఇది ఆయన చరిత్ర. అందుకు చెబుతున్నాను, సామాన్యుడో కావయ్యా, 21 సార్లు రాజుల చేత గాజులు తొలగి వాళ్ళని చంపేసి రక్త పేర్లు సృష్టించిన మహానుభావుడవు, కడప డప్పుల విద్య కడపుట్టగా తెలిసినటువంటి వాడవు. పరశురామునికి ఈ యొక్క పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి ప్రియ శిష్యుడవు, నన్ను ఆశీర్వదించండి. పవిత్రమైనటువంటి మీ పాదాలకు శిష్య పరమాణువైనటువంటి భక్తి వాగీరథీసుడు ప్రణమిల్లుతున్నాడు గురువు గారు, ఆశీర్వదించండి అనగానే సంతోషాంతరం కూడా అయిపోయాడట, ఆనందపడిపోయాడు పరశురాముడు. శాబాష్ నాయనా భీష్మ లేవరా, నీ సుగుణంబులన్నీయున్నే విని సంతసమందు నయనా, నీ సుగుణాలన్నీ నేను విని చాలా సంతోషించాను, నాకు చాలా ఆనందంగా ఉంది. తండ్రి గారి కోసమని భీషణ ప్రతిజ్ఞ గావించి నిండు యవ్వనాన్ని ధారపోస్తావని విని నేను ఎంతో ఆనందపడ్డాను నాయన. ఎంతో మంది శిష్యులు నా దగ్గర ఉన్నారు, కానీ వాళ్ళందరూ వేరు. నా దగ్గర ఎంతమంది విద్య నేర్చుకున్నారు, వాళ్ళందరూ ఒక ఎత్తు, నువ్వు ఒక్కడవే ఒక ఎత్తురా. నాకు చాలా ఆనందంగా ఉంది, అంతా బాగానే ఉంది. కానీ నాయన, నీ వలన ఒక చిన్న పొరపాటు జరిగిందిరా. అదేమిటో తెలుసా? తమ్ముని పెండ్లి కమ్మలను దాగుని తెచ్చి పరిత్యజించినావు. తమ్ముని పెండ్లికి అమ్మను వృధావని తెచ్చి పరిత్యజించినావు. ఇల్లయ్యతాను అనాథయై ఏడ్చుచు ఏడ్చుచు అసయమందు నన్ను అపాయమ్మగు అడుగానను సరంజిన ప్రియ సమభుగా మంగళంపేట రైల్వే స్టేషన్ పుచ్చలవారిపల్లి వాస్తవ్యులండి. ఏపీఎస్ఆర్టీసీ కండక్టర్ గారు ఏబి కుమార్ గారు గుడికి గాను 58 రూపాయలు, హరిదాస్ గారికి 51 రూపాయలు కానుకలు సమర్పించారు. మహాభారతం ధర్మకర్తలు అంటే మంగళంపేట మహాభారతం, ఆ మహాభారతం. మరి వారు ఈ పుణ్యకాల ఘట్టంలో మా కళా బృందాన్ని అభినందిస్తూ నన్ను ఆశీర్వదిస్తూ అమ్మవారి యొక్క ఆలయానికి గాను 58 రూపాయలు, హరిదాస్ గారికి 51 రూపాయలు కానుకలు సమర్పించారు. వారికి సర్వదశగా తోడు నీడుగా ఉండి జగన్మాత ద్రౌపది అమ్మవారు చల్లగా కాచి రక్షించి ఆశీర్వదించాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం భక్తులారా. నయనా, నీ తమ్ముడైన విచిత్ర వీర్యునికిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి అంబను తీసుకొని వచ్చి వృధాగా విడిచిపుచ్చాడట. పాపం అనాథయ్యి ఏడుస్తూ నా దగ్గరకు వచ్చిందిరా. ఆడదాని ఉసురంటితే దుర్వ్యసనం కలుగుతుంది. ఆడదాని ఉసురు అంత మంచిది కాదు నయనా, నా మాట విను. నీకు నీ తమ్ముడికి అంత శ్రేయస్కరం కాదురా గాంగేయ. అంత బాగున్నాయి నీ దగ్గర అన్ని సుగుణాలు, ఈ చిన్న అవలక్షణం ఎందుకు? వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి నీ తమ్ముడికి ఇచ్చి వివాహం జరిపించు నాయనా అన్నాడు. అనగానే ఆ మాటలు విని గురువు గారికి దండం పెట్టి అంటాడట, గురుదేవా, తెలియని దేవున్నది సర్వజ్ఞులు తెలియనిదేమున్నది సర్వజ్ఞులు లలిత ధర్మవేదము గురువారులు తెలియనిదేమున్నది సర్వజ్ఞులు లలిత ధర్మవేదము గురువారులు తెలియనిదే. పలికినందున పలికినందున తెలియని గురువే తెలియనిదేను. సమధికాశ్రిత పక్షపాతంబున ఇటులంటిరే వాసుదేవాంశకులు భృగోత్తములనైన మీకు శిష్యుడను నాకు తప్పు పని సేకగలుగునే ఎప్పుడైనా తవరినన్నా ఆరేనా. గురుదేవ, సర్వజ్ఞులు, సమస్త విషయాసంతగ్రాహి అయినటువంటి మీకు తెలియనిదేమన్నదయ్యా? వలపు గలదు తనకు సాల్వునిపై అని చెప్పి పలికినది. అందుకని చెప్పి ఆమెను విడిచిపుచ్చవలసి వచ్చింది. ఆడపిల్లలకు మనసు ఒక చోట మనం ఒక చోట ఉండడం భావ్యం కాదు కదా. సాల్వుణ్ణి ప్రేమించాను అని చెప్పింది గురువు గారు. అందుకే ఆమెను వలదు వలదని నిరాకరించవలసి వచ్చింది. కాబట్టి స్త్రీ అన్నటువంటి పక్షపాతముతో అభిమానముతో నీవు నా పైన కొట్లాడవచ్చును, కానీ భృగుకులోత్తముడైనటువంటి నీకు శిష్యుడను నాకు తప్పు పని పెట్టగలుగునా గురువు గారు? మీ దారే నాది కదా, మీరు ధర్మస్వరూపులు. యథా గురువు ఎట్లాంటి వాడైతే శిష్యుడు అలాంటి వాడు అవుతాడు. మీకు శిష్యుడైన నాకు తప్పు పని సైతగలుగుతుందా గురుదేవా? చిన్నతనము నుండి మిమ్మల్ని చూస్తూ పెరిగినటువంటి వాడనండి. ఆమె సాల్వుని ప్రేమించానని చెప్పింది, అందుకే వద్దని చెప్పి ఆమెను సాల్వుని దగ్గరకు సాగనంపాను అన్నాడు. అనేసరికి ఆ మాటలు విని గాంగేయ, ఏదో చిన్నపిల్ల చిన్నతనముతో తెలియని తనముతో సాల్వుని ప్రేమించాను అని చెప్పి ఒక మాట చెప్పి ఉండి ఉండవచ్చు. అంత మాత్రానికి ఆమె నిండు జీవితాన్ని ఇట్లా పాడు చేస్తావా? ఇలా చూడు, మర్యాదగా ఆమెను తీసుకుని వెళ్ళి తమ్ముడికి పెళ్లి. గురువు గారి మాట కాదంటే ఏం జరుగుతుందో తెలుసు కదా. నాకు ముందరే మీ రాజులంటే బొత్తిగా గిట్టదు. ఏదో ఇప్పుడు కాస్త వయసు అయిపోయిన ముసలివాడిని కదా, మనకెందుకులే కాస్త తపస్సు చేసుకున్నాం అని చెప్పి వదిలిపెట్టేశా. నిద్రపోతున్నప్పుడు సింహాన్ని జుల్లులాగా నిద్ర లేపినట్లు నన్ను రెచ్చగొట్టవద్దు. నేను తలుచుకుంటే సాయబాగ్ని పాలు చేసి నా కోపాగ్ని చటచటలలో నీ రాజ్యాన్ని, నిన్ను, నీ తమ్ముడిని సర్వనాశనం చేసేవాళ్ళు. జాగ్రత్త. వెళ్ళు, ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళి నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చెయ్యన్నాడు. అనేసరికి ఆ మాటలు విని ఆయనకు నమస్కారం చేసి అంటారట, అందిరిగాని చేయగలరా సమరంబు కుమారు తోడా, అంతిరిగాని చేయగలరా కుమారు తోడ సమరం ముక్కాటికి సాగివచ్చు కొనగా నీకెదురేది నీవెడచినచ్చో ఈ మొగలకు ఓ కిరితి ఆ ఆ గురువు గారు, మీరు సామాన్యులు కారు, మీతో యుద్ధం చేయడం భావ్యం కాదు కదా. గురువు గారైనటువంటి మీతో శిష్యుడైనటువంటి నేను ఏ పాటి వాడి నుండి యుద్ధం చేయడం, అది కాకుండా మీరు సామాన్యులు కారు, త్రిలోకైక వీరాగ్రగణ్యులు, అలాంటి మీతో నాకు యుద్ధమా? ఒకవేళ ఈ యుద్ధంలో ఏదో మాట వరుసకు అంటున్నారు కానీ నాతో యుద్ధం చేస్తే మీకు పేరు వస్తుందా? ముక్కంటికి సాటి వచ్చ మనగాడు. ఇక్కడ ద్వంద్వార్థంతో మాట్లాడేటట్టు గాంగేయుడు. ముక్కంటి అంటే పరమశివుడు, కుమారునితో అంటే కుమారస్వామితో. పరమశివుడు ఎక్కడైనా కుమారస్వామితో యుద్ధం చేస్తాడా? ఇది ఒక అర్థం. నీవు తండ్రి లాంటి వాడవు, నేను బిడ్డ లాంటి వాడిని. తండ్రి బిడ్డలకు యుద్ధం ఏమిటయ్యా? ఒకవేళ ఈ యుద్ధ భూమిలో నీవే కనుక జయించావనుకో, పిచ్చుక పైన బ్రహ్మాస్త్రం అన్నట్లు వీరాధివీరుడైనటువంటి పరశురాముడు భీష్మునితో యుద్ధం చేసి భీష్ముడిని ఓడించి ఆయన గెలిచాడట. ఆహా, ఇది కూడా ఒక గొప్పతనమేనా? శిష్యుణ్ణి జయించడం కూడా ఒక గొప్పేనా అంటారు. పోనీ ఒకవేళ ఈ యుద్ధ భూమిలో మీరే ఓడిపోయి నేనే గెలిచాననుకోండి, పరశురాముడు ఒకప్పుడు మహావీరుడే కానీ ఇప్పుడేమంత లేదండి, వయసు ఒడిగిపోయింది, వయసు అయిపోయింది, వీరత్వం సన్నగిల్లిపోయింది, ఆయన శౌర్య ప్రభ తగ్గిపోయింది, ఆయన యుద్ధం చేయలేకపోతున్నాడు. అటు ఓడినా ఇటు గెలిచినా ఎలాగైనా మీకే చెడ్డ పేరు. బాగా ఆలోచించుకోండి గురువు గారు, నాతో మీకు యుద్ధం ఏమిటి అన్నాడు. ఏదో మాట వరుసకుంటున్నారు కానీ కొడుకు లాంటి వారితో నాతో యుద్ధం చేస్తారా అన్నాడు. ఏ భీష్మ, ఈ కళ్ళబొల్లి కాకమ్మ కబుర్లు నా దగ్గర చెప్పవద్దురా. చేతగలిగిన వాడవైతే, చేరగలిగిన వాడవైతే, మగడిన మనగాడవైతే నాతో యుద్ధం చేసి జయించు చూద్దాం. ఒకవేళ నాతో యుద్ధం అంటే భయపడుతున్నారు అని అమ్మాయిని తీసుకుని వెళ్ళి నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయి, అంతేగాని ఈ చేతగాని కబుర్లన్నీ నా దగ్గర చెప్పవద్దురా అన్నాడు. గురువు గారు, నేను ఎంత వద్దు వలదు అని వారించుచున్నా మీరు వినడం లేదు కనుక నీ కరపిన అనాది నేటి విల్లు నేలకు చెవి జోచెదవో గురువర్యా. ఈ కరపిన అనాది మేటి విను వేడుకుంటది చూచెదవు గురువర్య తలచిన అనాది మేటి విను వేడుకుంటది చూచెదవు గురువర్య తలచిన. భూసురుడవు గురుడవు పూజ్యుడవని నేతోనే భూసురుడవు గురుడవు పూజ్యుడవని నేతోనే గురువర్య.